శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము రెండవ సర్గము. రామాయణకావ్యముయొక్క ఆవిర్భావము. నారదస్య తు తద్వాక్యం శ్రుత్వా వాక్య విశారదః పూజయామాస ధర్మాత్మా సహ శిష్యో మహామునిః. యథావత్ పూజితస్తేన దేవర్షి నారదస్తదా ఆపృష్ట్వైవాభ్యనుజ్ఞాతః స జగామ విహాయసం.
ధర్మాత్ముడును శబ్దార్థ విశేషములను బాగుగా నెరిగి వివరించుటయందు నేర్పరియు అయిన వాల్మీకి మహర్షి నారదుడు ఉపదేశించిన సంక్షిప్త రామాయణ విశేషములను గ్రహించి శిష్య సహి సహితుడై ఆ దేవర్షిని విధి విధానముగా పూజించెను. దేవముని అయిన నారదుడు వాల్మీకి నుండి పూజలను అందుకొని ఆయన అనుజ్ఞను గైకొని గగన మార్గమున వెళ్ళిపోయెను. స ముహూర్తం గతే తస్మిన్ దేవలోకం మునిస్తదా జగామ తమసాతీరం జాహ్నవ్యాస్త్వ విదూరతః. నారదుడు బ్రహ్మలోకమునకు వెళ్ళిన పిమ్మట వాల్మీకి మహాముని గంగానదీ తీరమునకు సమీపమున గల తమసా నదీ తటమునకు చేరెను. సతు తీరం సమాసాద్య తమసాయా మునిస్తదా శిష్యమాహ స్థితం పార్శ్వే దృష్ట్వా తీర్థమకర్దమం. ఆ మహర్షి తమసా తీర్థమునకు చేరి నిర్మలములైన ఆ జలములలోనికి దిగుచు ప్రక్కననున్న శిష్యునితో ఇట్లనెను: అకర్దమమిదం తీర్థం భరద్వాజ నిశామయ రమణీయం ప్రసన్నాంబు సన్మనుష్య మనోయథా న్యస్యతాం కలశస్తాత దీయతాం వల్కలం మమ ఇదమేవావగాహిష్యే తమసాతీర్థముత్తమం. ఓ భరద్వాజ, ఏమాత్రము బురదలేని ఈ తీర్థము నిష్కల్మషమైన సత్పురుషుని మనస్సు వలె స్వచ్ఛమై రమణీయముగానున్నది. దీనిని చూడుము. నాయనా, నా ఉదక పాత్రను ఒడ్డున ఉంచి నా స్నాన వస్త్రమును ఇమ్ము. గంగా జలముల వలె పవిత్రమైన ఈ తమసా తీర్థమునందు స్నానము చేసెదను. నీవును ఇచటనే స్నానమాచరింపుము. ఏవముక్తో భరద్వాజో వాల్మీకేన మహాత్మనా ప్రాయచ్ఛత్త ప్రాయచ్ఛత మునేస్తస్య వల్కలం నియతో గురోః. స శిష్యహస్తాదాదాయ వల్కలం నియతేంద్రియః విచచారః పశ్యంస్తత్ సర్వతో విపులం వనం. మహామనస్సు అయిన వాల్మీకి ఇట్లు ఆదేశింపగా గురుసేవా నిరతుడైన భరద్వాజుడు ఆ మహర్షికి వల్కమును వల్క వల్కలములను అందించెను. జితేంద్రియుడైన ఆ ముని శిష్యుని నుండి తన వస్త్రమును గ్రహించి విశాలమైన ఆ వనమును తిలకించుచు దివ్యమైన దాని రమణీయకమును కమునకు మిక్కిలి అబ్బురపడెను. తస్యాభ్యాసే తు మిథునం చరంత మనపాయినం దదర్శ భగవాంస్తత్ర క్రౌంచేయో క్రౌంచయోః చారు నిస్వనం. శాపానుగ్రహ సమర్థుడైన వాల్మీకి ఆ వన సమీపమున క్షణకాలమైనను ఎడబాటును సహింపజాలని క్రౌంచ పక్షుల జంటను చూచెను. అన్యోన్యానురాగములతో మసలుచున్న వాటి మధుర ధ్వనులను వినెను. తస్మాత్తు మిథునాదేకం పుమాంసం పాపనిశ్చయః జఘాన వైరనిలయో నిషాదస్తస్య పశ్యతః తం శోణితపరీతాంగం వేష్టమానం మహీతలే భార్యాతు నిహతం దృష్ట్వా రురావ కరుణాం గిరం.
నియుక్తా పతినా తేన ద్విజేన సహచారిణా తామ్ర శీర్షేణ మత్తేన పత్రిణా సహితేన వై. సమస్త ప్రాణులను నిష్కారణముగా హింసించు స్వభావము గల క్రూరాత్ముడైన ఒక కిరాతుడు వాల్మీకి ముని చూచుచుండగానే ఆ క్రౌంచ పక్షుల జంటలో మగపక్షిని బాణముతో కొట్టెను. ఆ కిరాతుని బాణపు దెబ్బకు నేలపై పడి రక్తసిక్తమైన అంగములతో గిలగిలా కొట్టుకొనుచున్న ఆ మగపక్షిని ఆడుపక్షి చూచెను. అనుక్షణము తనపై అనురాగముతో మసలుకొనునదియు బలమైన రెక్కలు గలదియు రతిపారవస్యమున మత్తిల్లి ఉన్నదియు అయిన తన భర్తయగు మగపక్షి నెత్తురోడుచున్న తలతో అట్లు విలవిలలాడుచుండగా దాని వియోగమునకు తట్టుకొనలేక జాలిగొలుపు ధ్వనితో క్రౌంచి ఆడుపక్షి ఏడువసాగెను. తథాతు తం ద్విజం దృష్ట్వా నిషాదేన నిపాతితం ఋషే ధర్మాత్మానస్తస్య కారుణ్యం సమపద్యత. క్రూరుడైన కిరాతుని హింసకు గురి అయి నెత్తురోడుచున్న నెత్తురోడు పడి నెత్తురోడుచు పడియున్న ఆ క్రౌంచ పక్షిని చూచి ధర్మశీలుడైన వాల్మీకి మహర్షి హృదయమున కరుణరసము పొంగి పొరలెను. తతః కరుణ వేదిత్వాత్ అధర్మోయమితి మితి ద్విజః నిశామ్య రుదతీం క్రౌంచీం ఇదం వచనమబ్రవీత్. మిక్కిలి జాలిగొలి జాలిగొలిపెడి ఆ క్రౌంచ పక్షుల దురవస్థను జూచి సుతిమెత్తని హృదయము గలవాడైన ఆ వాల్మీకి ముని ఇట్లు రతిక్రీడలోనున్న పక్షులను హింసించి విడదీయుట కటికి కసాయితనము అధర్మము అని భావించుచు ఇట్లు పలికెను. మా నిషాద ప్రతిష్ఠాం త్వా మగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీః కామమోహితం. ఓ కిరాతుడా, క్రౌంచ పక్షుల జంటలో కామ పరవశమై ఉన్న ఒక మగపక్షిని చంపితివి. అందువలన నీవు ఎక్కువ కాలము జీవించి ఉండవు, శాశ్వతముగా అపకీర్తి పాల పాలగుదువు. ఇది శ్రీమద్ రామాయణముకు మంగళాచరణ శ్లోకముగా పేర్కొనబడినది. ఓ శ్రీనివాస, కామాతురుడైన పరమసాధ్వియగు సీతాదేవిని అపహరించిన దుష్ట రావణుని చంపి నీవు చిరస్థిర కీర్తిని పొందితివి అని పండితుల వివరణము. ఈ శ్లోకమునందు రామాయణమునందలి ఏడు కాండల కథాంశములు సూచించబడు బడుచున్నట్లు పండితులు విశ్లేషింతురు. మా ప్లస్ నిషాద లక్ష్మీదేవి అవతారమైన సీతాదేవిని చెట్టబట్టిన ఓ రామా, ఈ పదము ద్వారా సీతారాముల కళ్యాణ ఘట్టము బాలకాండ కథ సూచితమగుచున్నది.
ప్రతిష్టాం త్వం అగమః పితృవాక్య పరిపాలన మొనర్చి నీవు జగద్విఖ్యాతిని పొందితివి. ఈ పదము ద్వారా అయోధ్యాకాండ కథ వెల్లడియగుచున్నది. శాశ్వతీ సమాహ ఆడిన మాట తప్పకుండుటకై ఓ రామ నీవు పెక్కు సంవత్సరములు పద్నాలుగు సంవత్సరములు వనవాసమునర్చితివి. ఈ పలుకుల వలన అరణ్యకాండ వృత్తాంతము ప్రకటింపబడుచున్నది. క్రౌంచ మిథునాత్ కుటిల దుష్ట ప్రవర్తన గల తారావాలి దంపతులలో వాలివధ, దీని వలన కిష్కింధకాండ కథ సూచితము. ఏకం అసహాయసూరుడు ఏకైక వీరుడు హనుమంతుడు, దీని వలన సుందరాకాండ గాథ సూచితము. అవధీహి లోకకంటకుడైన దుష్ట రావణుని వధించితివి, దీని ద్వారా రావణ వధ అనగా యుద్ధకాండ సూచింపబడినది. కామమోహితం పట్టాభిషేకానంతరము సీతాదేవి యొక్క వన విహార కుతూహల స్థితి అనగా ఉత్తరాఖండ వృత్తాంతము సూచితము. తస్యైవం బ్రువత బ్రువతశ్చింత బభూవ హృది వీక్షతః శోకార్తేనాస్య శకునే కిమిదం వ్యాహృతం మయా. క్రౌంచ పక్షుల దుస్థితిని గాంచుచూ పలికిన ఆ మునీశ్వరి మనస్సున ఈ పక్షి విషయమున శోకాతురుడనై నేను పలికినదేమి అను ఆలోచన మొదలు మెదలెను. చింతయన్ స మహాప్రాజ్ఞః చకార మతిమాన్ మతిం శిష్యం చైవాబ్రవీద్వాక్యం ఇదం స మునిపుంగవః పాదబద్ధో అక్షర సమః తంత్రీలయ సమన్వితః శోకార్తస్య ప్రవృత్తో మే శ్లోకో భవతు నాన్యథా. మిక్కిలి ప్రజ్ఞాశాలియు శాస్త్ర కోవిదుడు అయిన ఆ వాల్మీకి ఇట్లాలోచించుచు ఒక నిర్ణయమునకు వచ్చెను. పిమ్మట ఆ మహర్షి తన శిష్యునితో ఇట్లు వచించెను: నేను పలికిన మాటల సమూహము సమూనాక్షరములు గల నాలుగు పాదములతో ఒప్పుచున్నది, లయబద్ధమై వాద్యయుక్తముగా గానము చేయుటకు తగియున్నది. కనుక ఇది ఛందోబద్ధమైన శ్లోకమే. శిష్యస్తు తస్య బ్రువతో మునేర్వాక్యం అనుత్తమం ప్రతిజగ్రాహ సంహృష్టః తస్య తుష్టో భవద్గురుః. సోऽభిషేకం తతః కృత్వా కృత్వా తీర్థే తస్మిన్ యథావిధి తమేవ చింతయన్నర్థం ఉపావర్తత వై మునిః. ఆ విధముగా పలికిన ముని వచనములను శిష్యుడు శ్లోకమును శిష్యుడు సంతోషముతో స్వీకరించెను, దానిని కంఠస్థము చేసుకొనెను. ఆ శిష్యుని విషయ విషయమున మహర్షియు సంతుష్టుడాయెను. అనంతరము ఆ మహర్షి తమసా నదీ జలములో జలములలో యథావిధిగా మాధ్యాహ్నిక స్నానమాచరించి అప్రయత్నముగా తన నోటి నుండి వెలువడిన మానిషాద శ్లోకార్థ విశేషములనే స్మరించుచు తన ఆశ్రమమునకు చేరెను.
నదీషు దేవఖాతేషు తటాకేషు సరస్సు చ స్నానం సమాచారేన్నిత్యం నదీ ప్రస్రవణేషు చ. నదులలోను పుష్కరిణులయందు చెరువులలోను సరస్సులలోను సెలయేరులలోను నిత్యము స్నానము చేయుట యుక్తము. భరద్వాజస్తతః శిష్యో వినీతః శృతవాన్ గురోః కలసం పూర్ణమాదాయ పృష్ఠతో అనుజగామహ. వినయ సంపన్నుడు, వేదశాస్త్రములను అభ్యసించినవాడు, మానిషాద శ్లోకమును ధారణ చేసినవాడు అయిన భరద్వాజుడను పేరుగల ఆ శిష్యుడు కలశమున నీరు నింపుకొని గురువుగారి వెంట ఆశ్రమమునకు వచ్చెను. స ప్రవిశ్యాశ్రమపదం శిష్యేన సహ ధర్మవిత్ ఉపవిష్టః కథాశ్చాన్యాః చకార ధ్యానమాస్థితః. ఆ మహర్షి శిష్యునితో కూడి ఆశ్రమమున ప్రవేశించి దేవపూజాదిక ధర్మములను నిర్వర్తించెను. పిదప సుఖాసీనుడై నదీ తీరమున జరిగిన సంఘటనలనే తలపోయుచు ఇతర కథాప్రసంగములను పురాణ పారాయణాది కార్యక్రమములను నిర్వర్తించెను. ఆజగామ తతో బ్రహ్మ లోకకర్త స్వయం ప్రభుః చతుర్ముఖో మహాతేజ ద్రష్టుం తం మునిపుంగవం. సృష్టికర్తయు లోకములకు అధిపతియు మహాతేజశాలియు అయిన చతుర్ముఖ బ్రహ్మ ఆ వాల్మీకి మహర్షిని చూచుటకై స్వయముగా ఆయన ఆశ్రమమునకు విచ్చేసెను. వాల్మీకి రథ తం దృష్ట్వా సహసోత్థాయ వాగ్యతః ప్రాంజలిః ప్రయతో భూత్వా తస్థౌ పరమవిస్మితః పూజయామాస తం దేవం పాద్యార్ఘ్యాసన వందనైః ప్రణమ్య విధివచ్చైనం పృష్ట్వా నామా నామయమవ్యయం. అంతటా వాల్మీకి ఆ బ్రహ్మదేవుని జూచి పరమాశ్చర్యముతో కుశల ప్రశ్నలు గావించెను. శాస్త్రోక్తముగా క్రమముగా సర్వోపచారములనొనర్చి సాష్టాంగ దండ ప్రణామము చేసెను. లేచి నిలబడి ఏకాగ్ర చిత్తుడై మౌనముగా ఆయనకు అంజలి ఘటించెను. పిమ్మట ఆ బ్రహ్మదేవునకు పాద్యమును అర్ఘ్యమును సమర్పించి ఆయనను సుఖాసీనుని గావించి స్తుతించెను. అదోపవిశ్య భగవన్ Bhagavan ఆసనే పరి పరమార్చితే వాల్మీకయే చ ఋషయే సంధిదేశాసనం తతః బ్రహ్మణా సమనుజ్ఞాతః సో అప్యుపావిస విసదాసనే ఉపవిష్టే తదా తస్మిన్ సాక్షాల్లోకపితామహే తద్గతేనైవ మనసా వాల్మీకిర్ధ్యానమాస్థితః పాపాత్మనా కృతం కష్టం వైరగ్రహణ బుద్ధినా.
యస్తాదృశం చారురవం క్రౌంచం హన్యాదకారణాత్ శోచన్యేవ ముహుః క్రౌంచీం ఉపశ్లోకమిమం పునః జగావంతర్గతమనా భూత్వా శోకపరాయణః. అనంతరము బ్రహ్మోపదేశమునకు అర్హమగునట్లుగా పూజింపబడిన ఆసనమునపై ఆసీనుడై బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికిని కూర్చునుటకు ఆజ్ఞాపించెను. బ్రహ్మ యొక్క అనుజ్ఞతో వాల్మీకియు కొంచెం ఎత్తు తక్కువగా ఉన్న ఆసనముపై కూర్చెనెను. బ్రహ్మయంతటి వాడు ఎదురుగా ఎదుట కూర్చొని ఉన్నప్పటికీ వాల్మీకి క్రౌంచపక్షి కిరాతునిచే చంపబడిన దృశ్యమునే మనస్సున చింతించుచుండెను. క్రౌంచపక్షిని వేటాడవలెననడి దుర్బుద్ధితో పాపాత్ముడైన కిరాతుడు ఎంతటి క్రూర కార్యము చేసినాడు. రతిక్రీడలో మునిగి మధురధ్వని చేయుచున్న క్రౌంచపక్షిని ఆ కిరాతుడు నిష్కారణముగా వధించెను గదా. ఆ దృశ్యమునే తలంచుచు ఆడుపక్షి క్రౌంచి యొక్క దురవస్థను కూడా స్మరించుచు కరుణార్ద్ర హృదయుడై తాను అప్రయత్నముగా పలికిన మానిషాద అను శ్లోకమునే మనస్సులో మరలా పఠించెను. తమువాచ తతో బ్రహ్మ ప్రహసన్ మునిపుంగవం శ్లోక ఏవ త్వయా బద్ధో నాత్ర కార్యా విచారణ మచ్చ మచ్చందా దేవతే బ్రహ్మన్ ప్రవృత్తేయం సరస్వతి రామస్య చరితం సర్వం కురుత్వం ఋషిసత్తమ. అంతటా బ్రహ్మ తన తన అభిమతానుసారమే అతని ముఖమున ఆ పలుకులు వెలువడిన వెలువడినవని భావించి చిరునవ్వు నవ్వుచు ఆ మహర్షితో పలికెను. నీవు కనికరముతో పలికిన మాటలు ఛందోబద్ధమైన శ్లోకమే. ఈ విషయమున విచారింపవలసిన పని లేదు. ఓ బ్రాహ్మణోత్తమా, ఈ నీ వాక్కు నా సంకల్ప ప్రకారమే ప్రవర్తిల్లినది. ఓ ఋషీశ్వర, నీవు శ్రీరామచరితమును సంపూర్ణముగా ఇట్టి ఛందస్సులోనే రచింపుము. ధర్మాత్మనో గుణవతో లోకే రామస్య ధీమతః వృత్తం కథయ ధీరస్య యథా తే నారదాచ్యుతం. శ్రీరాముడు ధర్మాత్ముడు, ధర్మమును స్వయముగా ఆచరించుచు ఇతరులచే ఆచరింపజేయును. కరుణాళువు, సకల సద్గుణ సంపన్నుడు, గొప్ప ప్రజ్ఞాశాలి, మేరునగధీరుడు అని లోకమున ఖ్యాతికెక్కినవాడు. అట్టి శ్రీరాముని చరిత్రమును నారదుడు నీకు తెలిపిన ప్రకారము వర్ణింపుము. రహస్యం చ ప్రకాశం చ యద్వృత్తం తస్య ధీమతః రామస్య సహ సౌమిత్రే రాక్షసానాం చ సర్వశః వైదేహ్యాశ్చైవ యద్వృత్తం ప్రకాశం యది వా రహః తచ్చాప్య విదితం సర్వం విదితం తే భవిష్యతి నతే వాగనృతా కావ్యే కాచిదత్ర భవిష్యతి. కురు రామకథాం పుణ్యాం శ్లోకబద్ధాం మనోరమాం.
యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథా లోకేషు ప్రచరిష్యతి. యావద్రామాయణ కథ త్వత్కృతా పరి ప్రచరిష్యతి తావదూర్ధ్వమధశ్చ త్వం మల్లోకేషు నివర్త్యసి. ప్రతిభామూర్తి అయిన శ్రీరాముని యొక్క చరితము, లక్ష్మణుని ఉదంతము, సీతావృత్తాంతము, భరతాదుల గాథలు, రావణాది రాక్షసుల కథలు లోక ప్రసిద్ధములైనవి, రహస్యముగానే మిగిలినవి అన్నింటినీ వివరింపుము. నారదుడు నీకు స్పష్టముగా వివరింపని రహస్యములు కూడా సాకల్యముగా నీకు స్ఫురణకు వచ్చును. నీవు రచింపబోవు రామాయణమునందలి అంశములు అన్నీను సత్యములే యగును. అందలి పదములలో గాని వాక్యములలో గాని వాటి అర్థాదులలో గాని ఎట్టి దోషములు ఉండవు. రామకథ పాపములను రూపుమాపునది, వినిన మాత్రముననే పరమానందమును గూర్చునది. కనుక దానిని శ్లోకములలో రచింపుము. ఈ భూమండలమున పర్వతములు నదులు ఉన్నంతకాలము ఈ రామాయణ గాథ సమస్త లోకముల యందును కీర్తింప కీర్తింపబడుచుండును. నీచే రచితమగు రామాయణ గాథ శ్లాఘింపబడుచుండునంత వరకును నీ కీర్తి ప్రతిష్టలు ముల్లోకముల యందును వ్యాపించుచుండును. ఇత్యుక్త్వా Bhagavan బ్రహ్మ తత్రైవాంతరధీయత. తతః స శిష్యో వాల్మీకిః మునిర్విస్మయ మునిర్విస్మయ మునిర్విస్మయమాయయౌ. ఈ విధముగా పలికి బ్రహ్మదేవుడు అచ్చటనే అంతర్ధానమాయను. అప్పుడు వాల్మీకి మహర్షియు ఆయన శిష్యులను ఆశ్చర్యమున మునింగిరి. తస్య శిష్యాస్తతః సర్వే జగుః శ్లోకమిమం పునః ముహుర్ముహుః ప్రీయమానాః ప్రాహుశ్చ భృశ విస్మితాః. అనంతరము ఆ ముని శిష్యులు అందరునూ మానిషాద అను శ్లోకమును అత్యంత ప్రీతితో గానము చేసిరి. వారిలో వారు పరస్పరము తమ ఆనందాశ్చర్యములను ప్రకటించుకొనిరి. సమాక్షరైః చతుర్భిద్యః పాదైర్గీతో మహర్షి మహర్షినా సో అనువ్యాహరణాద్భూయః శోకః శ్లోకత్వమాగతః. వాల్మీకి మహర్షి శోకాతిరేకమున కారుణ్యముతో సమానాక్షరములు గల నాలుగు పాదముల శ్లోకమును పలికెను. దానినే శిష్యులు పలుమారులు వెంట వెంట పఠించుట వలన ఆ శ్లోకము మిక్కిలి ప్రసిద్ధికెక్కినది. శోకమే శ్లోకరూపమును పొందినది. అందువలన రామాయణము కరుణ రసభరితమైనది. తస్య బుద్ధిరియం జాత వాల్మీకేః భావితాత్మనః కృత్స్నం రామాయణం కావ్యం ఈదృశైః కరవాణ్యహం. అంతటా వాల్మీకి పరమాత్మను ధ్యానించిన వాడై ఈ రామాయణ కావ్యమును పూర్తిగా ఇట్టి శ్లోకములలోనే రచించెదను అని సంకల్పము చేసెను.
ఉదార వృత్తార్థ పదైర్మనోరమైః తదాస్ తదాస్య రామస్య చకార కీర్తిమాన్ సమాక్షరైః శ్లోకశతైర్యశస్ యశస్వినో యశస్కరం కావ్యముదారధీర్మునిః. తదుపగత సమాస సంధియోగం సమమధురో పనతార్థవాక్యబద్ధం రఘువరచరితం మునిప్రణీతం దశశిరసచ్చ వధం నిశామయ నిశామయధ్వం. మిక్కిలి ధీశాలియు ఋషులలో సుప్రసిద్ధుడును అయిన వాల్మీకి వాసికెక్కిన శ్రీరాముని యొక్క కీర్తి పరిమళములను ముల్లోకములలో గుబాళింపజేయునట్లు రామాయణ కావ్యమును సమానాక్షరములు గల పాదములతో, విశేష వృత్తములతో, అర్థవంతములైన చక్కని పదములతో, వందల కొలది ఇరువది నాలుగు వేల శ్లోకములతో మనోహరముగా రచించెను. వాల్మీకి మహర్షి ప్రణీతమైన ఈ మహాకావ్యము రఘువంశోత్తముడైన శ్రీరాముని చరితమును, దశకంఠుడైన రావణుని వధను వర్ణించుచున్నది. ఇందలి సమాసములు సంధులు శాస్త్రానుకూలములై చక్కగా కుదురుకొనినవి. రసస్ఫోరకములై మధురములై అర్థవంతములైన వాక్యములతో ఇది కూర్చబడినది. అట్టి రామాయణ కావ్యమును వినుడు అని వాల్మీకి శిష్యులకును లోకమునకు వెల్లడించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ద్వితీయ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు రెండవ సర్గము సమాప్తము.